హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. మా ఇంట్లో నేను ఎప్పుడు చేసే రసాన్ని అయితే ఈరోజు చూపిస్తున్నానండి. మా పిల్లలే కాదండి, మా వారికి అయితే రోజు చేసి పెడతాను ఈ రసాన్ని. తనైతే కంపల్సరీ తింటూ ఉంటారనమాట. ఈ రసం లేనిదే తను ఒక ముద్ద కూడా తినకుండా ఉండలేరండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ రసము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకే టేస్ట్ అనేది తెలుస్తుంది ఎంత బాగుంటుందో అని. ముందుగా రసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ చింతపండుని నానబెట్టుకున్నానండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా. మీరు తొందరగా కావాలనుకుంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేసుకోండి చింతపండుని, అది తొందరగా నానుతుంది. అలాగే ఒక టమాటా అండి, బాగా మెత్తగా అయినది తీసుకోండి, ఎర్రగా పండింది. ఇప్పుడు ఇవి రెండింటిని బాగా స్మాష్ చేసేసుకుందాము. ఒక 2 నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట ఇవన్నీ స్మాష్ చేయడానికి. అలాగే చింతపండులోంచి రసము, అలాగే టమాటాలో నుంచి మనకి గుజ్జు రావాలి కాబట్టి బాగా మనము దీనిని ఒత్తుకోవాలన్నమాట. అప్పుడే ఈ విధంగా మనకి రసం వస్తుంది. చూసారు కదండి, మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ టేస్ట్ అంత బాగుండదు. ఇలా చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు రసాన్ని చేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టుకున్నానండి నేను ఇక్కడ. మీరు కావాలంటే ప్యాన్లో కూడా వేసుకోవచ్చు, కుక్కర్లో కూడా చేసుకోవచ్చు రసాన్ని. ఇప్పుడు గిన్నెలోకి గిన్నె వేడెక్కాక ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. పోపు పెట్టుకుందాము రసంలోకి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడెక్కింది కదండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుందామండి. మంచిగా వేగాలి, అప్పుడే రసం మనకి టేస్టీగా తయారవుతుందన్నమాట. అలాగే ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చీలండి, వాటిని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ పోపు మంచిగా వేగిపోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును, అలాగే నేను ఇక్కడ ఇంగువని వేస్తున్నానండి. మీరు కావాలంటే వెల్లుల్లి రెవ్వల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పసుపును వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఇంగువ వేసాను. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి రసంలోకి, చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఏమి కూరలు కూడా అవసరం ఉండదు మనకి. వేడివేడి అన్నంలోకి ఈ రసాన్ని కలుపుకొని తిన్నామనుకోండి, పూర్తిగా తినేస్తారు, తల్లి మొత్తం ఖాళీ అయిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ రసము. ఇప్పుడు అవన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం చింతపండు రసము అలాగే టమాటో గుజ్జును తయారు చేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. ఇది చిక్కగా ఉంది కదండి, ఇలాగే చేయలేం కదా రసాన్ని. దీనిలోకి తగినన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేశాను.
ఎందుకంటే మనకి రసం మరిగి కూడా కొంచెము దగ్గర పడుతుంది కాబట్టి 2 గ్లాసుల వరకు అయితే వేసాను. మరీ పల్చగా కాదు, మరీ చిక్కగా కాకుండా చూసుకోండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాను. ఇప్పుడు ఇది మరుగుతూ ఉండగా లో ఫ్లేమ్లో మనం ఒక పొడిని తయారు చేసుకుందామండి. మెయిన్ ఫ్లేవర్ ఇస్తుందన్నమాట ఈ పొడి. ఇప్పుడు ఒక చిన్న రోటిని తీసుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 నుంచి 12 వరకు మిరియాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు అండి. వీటన్నిటిని నేను పచ్చిగానే తీసుకున్నాను. దీనిని కచ్చాపక్కగా మనము దంచుకుందాము. మీరు కావాలంటే గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కచ్చాపక్కగానే దంచుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే దంచుకోవాలన్నమాట మనము. ఇప్పుడు మరుగుతున్న రసంలోకి దీనిని వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఒక మరో 5 నిమిషాల పాటు దీనిని బాగా మరిగించుకుందామండి. మనకి మరుగుతూ ఉంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఆ స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట. ఆ స్మెల్ చూస్తేనే మనకి తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ రసము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. రోజుకి లేకున్నా కనీసం వారానికి ఒక్కసారైనా ఈ రసాన్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రసం మరుగుతుంది కదండి, మరో ఒక 2 నిమిషాల పాటు మరిగించుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా అయితే రసం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే పైనుంచి కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం కరివేపాకును వేసాం కదా, వేయకున్నా పర్వాలేదండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రసం అయితే రెడీ అయిపోయింది.